ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా యువత స్వయం ఉపాధి ఎంచుకుని వ్యాపార రంగంలో ప్రవేశించడం హర్షణీయమని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ అన్నారు. ప్రత్తిపాడులో ప్రముఖ బిల్డర్, కార్మిక సంఘ నాయకులు పత్రి రమణ కుమారులు పత్రి వీరకుమార్, పత్రి దుర్గాప్రసాద్ ఏర్పాటు చేసిన ఇరానీ టీ టైమ్ షాప్ని ఎమ్మెల్యే సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యువత స్వయం ఉపాధిని ఎంచుకోవడం ద్వారా తమ సొంత కాళ్లపై తాము నిలబడడంతో పాటు మరికొందరికి ఉపాధి కల్పించడానికి అవకాశం ఉంటుందన్నారు. పత్రి బ్రదర్స్ ప్రారంభించిన ఈ వ్యాపారం అభివృద్ధి చెందాలని ఆమె ఆకాంక్షించారు.
రావణ్ గారు చూడండి, రావణ్ గారు, రావణ్ గారు చూడండి. తీసేవాడు మరి సినిమాలు తీసేవాడు మేడం గారు. 2,50,00,000 పోయిందండి. కష్టపడింది రెండు సినిమాలు తీసేవాడు. తెలుసుకున్నాం మేడం గారు. ఇలా కష్టపడి బతకాలని
ఇంకా పెద్ద పెద్ద ఆటల్లోకి ముందుకెళ్ళాలి.
అవును మేడం గారు, అలాగే అలాగే.
అలాగే పెళ్ళిళ్ళు కూడా చేసి.
అలాగే.